హలో అండి, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? చాలా రోజులైంది కదా డైరెక్ట్గా వాయిస్ ఇచ్చి వీడియోస్ పెట్టి. ఏంటంటే ఎక్కువ వచ్చేసి సాంగ్స్తోనే పెడుతున్నాను. ఈరోజు అయితే వంకాయ పులిహోర చేద్దామనేసి మీ ముందుకైతే వచ్చేసాను. దానికంటే ముందుగా నేను ఏం చేశానంటే వంకాయలు అయితే చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి పెట్టుకున్నాను. ఇంకా తగినంత ఎండుమిరపకాయలు, కొంచెం ధనియాలు, అంతే. ఆవాలు జీలకర్ర అలాంటివంతా ఏమీ లేదు. ఫస్ట్ అయితే దబర పెట్టేసి ఆయిల్ అయితే బాగా ఫ్రై అయిపోయింది. తర్వాత కొన్ని ధనియాలు వేసాను. అంటే ధనియాలు మెయిన్ అనమాట వంకాయ పులిహోరకి అయితే ధనియాలు అయితే చాలా మెయిన్. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఎండుమిరపకాయలు కూడా తగినన్ని వేసేసి బాగా అయితే ఫ్రై చేశాను. దాంట్లో వచ్చేసి ఏంటంటే వంకాయ పులిహోరలో మెయిన్ ధనియాలే. మరీ మాడనివ్వకూడదు, జస్ట్ అట్లా ఫ్రై చేయాలి. అబ్బా చాలా ఘాటు వస్తుందండి. కొంతమంది ఎక్కువ కారం తినే వాళ్ళు ఉంటారు, మేమైతే చాలా తక్కువ కాబట్టి కొన్ని వేసాను అనమాట. ఒక 5-6 వేసాను. ఒక హాఫ్ కేజీ వంకాయలకి ఒక 5-6 ఎండుమిరపకాయలు వేసి ఫ్రై చేసాను. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? టీలు తాగారా? టిఫిన్ చేశారా? చెప్పండి. మా ఊర్లో అయితే వర్షం భయంకరంగా పడతా ఉంది. నైట్ నుంచి వదలకుండా పడతా ఉంది. మరి మీ ఊర్లో ఎలా ఉంది? చాలా చల్లగా ఉంది. ఏ పని చేయాలన్నా ప్రతిదీ వర్షం పడితే అసలు ఒక పని కూడా చేయలేమన్నమాట. ఈరోజు త్వర త్వరగా 9 అయింది కానీ ఈరోజు కొంచెం వంట అయితే తొందరగా చేసేద్దాము అనేసి. పద్మావతి అమ్మవారివి బ్రహ్మోత్సవాలు స్టార్ట్ అయ్యాయి. స్టార్ట్ అయ్యి కూడా 3 డేస్ అవుతా ఉంది. కన్నులు అయితే రెండు సరిపోలేదన్నమాట చూసేదానికి కూడా అమ్మవారిని. ఈవినింగ్ 7 o'clock అయితే లైవ్లోకి అయితే వస్తున్నాను. ఎవరన్నా లైవ్లో ఆ టైంలో ఖచ్చితంగా చూసారంటే, లైవ్లోకి వచ్చారంటే ఖచ్చితంగా నేను మీకు అమ్మవారిని అయితే చూపిస్తాను లైవ్లో. ఇంత వర్షం ఉన్నా కూడా పిల్లలకైతే కాలేజ్ అయితే ఉంది, వాళ్ళైతే బయలుదేరేశారు. ఇంకా వంట వచ్చేసి మధ్యాహ్నం వంటకి రెడీ అయితే చేస్తున్నాను నేను.
ధనియాలు, ఎండుమిరపకాయలు కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇంకా వంకాయలు అయితే వేసాను కట్ చేసి. దాంట్లో కొంచెం ఉప్పు, ఇంకా కొంచెం పసుపు వేసి చిన్న మంట పైన కాసేపు మగ్గనిస్తానమాట. ఏదో పెద్ద డైరెక్ట్గా దబ్బని పట్టేసుకునేస్తున్నాను. చెయ్యి కాలదు, మనం పెద్ద సాయిబాబా అనుకుంటున్నానేమో. తినలా అది. కూర అయితే చాలా బాగుంటుంది. వంకాయ కూర కన్నా వంకాయ పులిహోర అయితే ఇంకా చాలా బాగుంటుంది. నాకైతే ఏమనిపిస్తుందంటే వంకాయ పులిహోర చేస్తే ఏంటంటే మా ఇంట్లో ఒక్క వంకాయ కూడా ఎత్తి పెట్టరు అనమాట. అది ఏదన్నా ఎండుమిరపకాయ అలా చేతికి తగిలితే దాన్ని తీసి ఇలా ఇలా ఇదిలిచి పక్కన పెట్టేస్తారు. ఇంకా వంకాయ కూర చేశానంటే వంకాయ పులుసు అంతా అయిపోతుంది, వంకాయలు మాత్రం అలాగే ఉంటాయి. మీ ఇంట్లో కూడా అంతేనా? కామెంట్ చేయండి. ఇలా చేశాను అనుకో మొత్తం ఉడకబెట్టేసి ఇంకా బాగా నీట్గా మగ్గిన తర్వాత, చిన్న మంట పైన మగ్గిన తర్వాత తగినంత చింతపండు వేసి బాగా గుజ్జుగా ఇట్లా వెనిపేస్తాను కదా పప్పు ఎనిపినట్టు. అలాగా చేశానంటే ఇంకా ఒక వంకాయ కాదు కదా ఏమి తీసి పెట్టరు అనమాట. డైరెక్ట్ అలాగే కలుపుకొని తినేస్తారు. అప్పుడు వంకాయలు కనిపించవు కదా, అది అందుకని నేను ఇది చేస్తానన్నమాట. కూరగాని చేశాను అనుకో ఇంకా వంకాయని ఇలా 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 ఇదిలిచ్చి ఇదిలిచ్చి పక్కన పెట్టేస్తారు. అందుకని ఇలా చేస్తాను. బాగుందా ట్రిక్?
ఉల్లగడ్డ పెద్దోడు ఈరోజు కాలేజ్ లేదు. ఇంకైతే ఆలు, మేమైతే ఉల్లగడ్డ అంటాం, మీరేమంటారు మీ ఊర్లో కామెంట్ చేయండి. అదైతే కర్రీ చేస్తున్నాను. వంకాయ చేస్తే మూడు దూరం పరిగెత్తే పిల్లలు కూడా ఉన్నారు ఇంట్లో. ఒక్కొక్కరి కోసం ఒక్కొక్కటి చేయాలి కదా, అందుకని చేస్తున్నాను అనమాట. ఉడకబెట్టి అయితే చేయను, డైరెక్ట్గా వేసి చేస్తాను. తోలు తీసేసి కట్ చేసి ఉప్పు నీళ్ళలో వేసి పెట్టిన తర్వాత ఒక ఎర్రగడ్డ బాగా ఫ్రై అయిన తర్వాత అల్లం పేస్ట్ అనేది వేసి బాగా మగ్గనిచ్చి ఈ ఉల్లగడ్డ అనేది దాంట్లో వేసి బాగా మగ్గనిస్తాను. తర్వాత తగినన్ని టమోటా అయితే యాడ్ చేస్తాను. చిన్న మంట పైన గుజ్జుగా వచ్చేలాగా ఉడకబెడతాను అనమాట. ఓకే, కారం దోశ కావాలంట, ఆర్డర్ వచ్చింది అక్కడి నుంచి, కారం దోశ వేయాలి. ఇడ్లీ దోశలు టిఫిన్ చేశానంటే పని ఎందుకో చాలా ఎక్కువ అనిపిస్తుంది నాకు ఎందుకో. అదేంటంటే వంట చేస్తూ ఉంటాను కదా, ఒక పక్క దోశ అడుగుతారు, ఒక పక్క కొంతమంది ఇడ్లీ ఇష్టం, కొంతమంది దోశ ఇష్టం. ఓకే, మామూలుగా వంట క్యారీస్ అలా లేకపోయినా అది వేస్తే ఒక దగ్గర ఒక స్టవ్ పైన దోశ, ఒక స్టవ్ పైన ఇడ్లీ పెట్టి చేసేయచ్చు. క్యారీ చేసేటప్పుడు నాకు కారం దోశ, నాకు ఇడ్లీ అలా అంటే నేను ఏం చేయాలి? వెయ్యాలి, తప్పదు, వేస్తుంది. పెద్ద పాప అయితే ల్యాబ్కి వెళ్ళాలి, ఆ అమ్మాయికి టైం అయిపోతుంది. అందుకని ఇంకొక కారం దోశ అంట మేడంకి, ఒక కారం దోశ వేసిస్తాను. బట్టలు ఉతుకుదామంటే బట్టలు ఉతికేదానికి లేదు, వర్షం ఫుల్. ఇంకా దానికి తోడు ఇంకా వాన పడిందంటే ఇంకా బట్టలు 2 జతలు అయ్యేది 5 జతలు అవుతాయి అన్నమాట. ఏంది మా ఆడపిల్లలు ఏం బయట వెళ్ళరు, వాళ్ళు కాలేజీకి వెళ్ళి మళ్ళీ ఈవినింగ్ వస్తారు. మగపిల్లలు ఇంట్లో ఉంటారు కదా, ఇలా వెళ్తారు, ఇలా తడుపుకొస్తారు, ఇప్పాడు బారేస్తారు, మళ్ళీ వెళ్తారు. కావాలనే పని ఉండదన్నమాట, ఊరికి తిరుగుతూ ఉంటారన్నమాట. మనకు డబల్ డబల్ పని, ఇంకేం చేద్దాం చెప్పండి. అబ్బా పెన్ను వేడెక్కిపోయింది.
వంట చేసేటప్పుడు నాకు కూరలు కలబెట్టాలన్నా, చికెన్ కలబెట్టాలన్నా దీంతో అయితే దీంతోనే కలబెట్టాలనిపిస్తుంది నాకు. ఎందుకంటే పీసెస్ అనేది చెదిరిపోకుండా నీట్గా ఉంటాయి. ఇంకోటి బాగా నీట్గా ఇలా తీయొచ్చు అనమాట. మనం మామూలుగా కూరలు వేసే దాంతో అలా వేసామంటే ఎందుకో నాకు అట్లా అనిపిదు. మా మమ్మీ అంటది, ఏంది ప్రతిదానికి గంటే వాడతావు, సెలాకే వాడతావేంటి అంటారు. కానీ నాకు దీంతో చాలా కంఫర్టబుల్ అనమాట, చాలా బాగుంటుంది. ఒక్కటి పెట్టుకునైనా నేను మొత్తం వంటలు 2-3 రకాలైనా చేస్తాను అనమాట. ఏంటబ్బా ఈ పిచ్చేష్టలు అనుకుంటున్నారా? అనుకోద్దండోయ్. టైలరింగ్ బ్లౌజెస్ కుట్టేసి బ్లౌజెస్ కుట్టేటివి ఉన్నాయి, కుట్టాలి ఈరోజన్నా. బుజ్జా దా. కొట్టేసేనా?
చాలు.
వర్షానికి వేడి వేడిగా దోశ తింటే అదిరిపోలా. ఓయ్ సౌండ్ తగ్గించు.
ఇందా. చాలా తోడా.
కూర.
వంకాయలు మగ్గుతూ ఉన్నాయి.
అన్నీ కట్ చేసి పెట్టి చేద్దాము అనుకుంటా, కానీ నాకెందుకో నాకు అలా నచ్చదు అనమాట. వంట చేసుకుంటూ కట్ చేస్తాను అనమాట. ఇలాంటి అలవాటు ఎంతమందికి ఉంది? ఇప్పుడు కూర చేయాలనుకోండి, ఫస్ట్ ప్యాన్ పెట్టేస్తాను అనమాట. అంటే ఎక్కువ తోలు తీసేటివి అలాంటివి అయితే ముందు తీసేస్తాను. ఇంకా ఇవైతే టమోటా ఆనియన్ అయితే ఫస్ట్ ప్యాన్ పెట్టేసి ప్యాన్లో ఆయిల్ వేసిన తర్వాత ఆయిల్ వేడెక్కుతూ ఉంటుంది కదా, అప్పుడు స్టార్ట్ చేస్తాం అనమాట. ఇంకా కట్ చేసుకునేది ఎందుకు అట్లా అలవాటు అయిపోయిందో లేదంటే నాకు అలానే చేయాలనిపిస్తుంది తెలీదు, అట్లా చేస్తానన్నమాట. ఇది ఒక పిచ్చి అలవాటు. అయిపోయినప్పటి నుంచి స్టవ్ ఎత్తుకొని ఇట్లా ఈ క్లాత్ ఇట్లా ఎత్తుకొని ఇట్లా తుడవడమే, ఇంకా ఇట్లా తుడుస్తూ ఉండాలి. మేము ఆవాలు అయితే ఓన్లీ ఆవాలు మాత్రమే వేస్తాను. వేసే వాటిల్లోనే జీలకర్ర కావాలంటే వేస్తాను, లేకపోతే లేదనమాట. ఎందుకు మా అత్తయ్య వాళ్ళు కూడా అలాగే వేస్తారు, నాకు అట్లే అలవాటు అయిపోయింది. గోరింటాకు పెట్టుకుందామని నిన్న రుబ్బి పెట్టా, ఇంతవరకు పెట్టుకోవాల, అట్లే ఉంది.